Welcome to Aadhan, నేను హరిత. సినిమాల్లో, రాజకీయాల్లో తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకొని అభిమానులను సొంతం చేసుకున్నారు తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి jayalalitha. జీవితంలో ఒక వెలుగు వెలిగి తమిళనాట అమ్మగా ఆదరణ పొందిన jayalalitha జీవితంలో ఎన్నో సవాళ్లు, అవమానాలు ఎదుర్కొన్నారు. ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో దోషిగా తేలి జైలు జీవితం అనుభవించారు. ఈ క్రమంలో 2016లో jayalalitha కన్నుమూశారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న దివంగత నేత jayalalitha ఆస్తిని తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించాలని అధికారులను ఆదేశించారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జయలలితకు 2014లో 4 ఏళ్లు జైలు శిక్ష, 100 కోట్ల రూపాయల జరిమానాను బెంగళూరు కోర్టు విధించింది. కర్ణాటక ప్రభుత్వం అధీనంలో ఉన్న వస్తువులను బహిరంగ వేలం ద్వారా విక్రయించాలని స్పష్టం చేయగా ఇంతలోనే jayalalitha మరణించారు. jayalalitha ఆస్తులపై విచారణ జరిపిన ప్రత్యేక కోర్టు ఆ ఆభరణాలను తమిళనాడు ప్రభుత్వానికి బదిలీ చేయాలని నిర్ణయించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ jayalalitha మేనకోడలు జె దీప కర్ణాటక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో హైకోర్టు కింది కోర్టు ఆదేశాలపై స్టే విధించింది. అనంతరం ఆ పిటిషన్లపై విచారణ జరిపి jayalalitha వజ్రాభరణాలను తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించేందుకు ఫిబ్రవరి 14, 15 తేదీలను ఖరారు చేసింది. 6 ట్రంకు పెట్టెలు తీసుకువెళ్లి jayalalitha వజ్రాభరణాలు తీసుకురావాలని Bengaluru city sessions court Tamil Nadu ప్రభుత్వాన్ని ఆదేశించింది. జయలలితకు చెందిన 1562 ఎకరాల భూమికి సంబంధించిన పత్రాలు, 27 కిలోల బంగారం, వజ్రాభరణాలు, 11,000కు పైగా పట్టుచీరలు, 700కి పైగా చెప్పులు, గడియారాలు, ఇతర వస్తువులను కర్ణాటక ప్రభుత్వం అప్పగించనుంది. గతంలో తమిళనాడు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న సమయంలో ఈ ఆస్తుల విలువ 913 కోట్ల రూపాయలు ఉండగా ప్రస్తుతం వాటి మార్కెట్ విలువ 4,000 కోట్లు ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. 1991-96 మధ్య కాలంలో తమిళనాడు సీఎంగా ఉన్న jayalalitha ఆ సమయంలో అక్రమాస్తులు కూడబెట్టారనే ఆరోపణలు ఎదుర్కొన్నారు. 1996లో జయలలితపై అక్రమాస్తుల కేసులో తొలి ఎఫ్ఐఆర్ నమోదయ్యి జైలు శిక్ష కూడా అనుభవించారు. ఈ కేసులో 250 మంది సాక్షులను న్యాయస్థానం విచారించింది. 2002లో మరోసారి ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టారు jayalalitha. ఈ సమయంలో కేసు విచారణ జరిపితే పక్కదోవ పడుతుందని డీఎంకే సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేసింది. దీంతో ఆ కేసును సుప్రీంకోర్టు ఆదేశాలతో తమిళనాడు నుంచి కర్ణాటకకు బదిలీ చేశారు. సినిమాల్లో, రాజకీయాల్లో తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకొని అభిమానులను సొంతం చేసుకున్నారు తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి jayalalitha. జీవితంలో ఒక వెలుగు వెలిగి తమిళనాట అమ్మగా ఆదరణ పొందిన jayalalitha జీవితంలో ఎన్నో సవాళ్లు, అవమానాలు ఎదుర్కొన్నారు. ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో దోషిగా తేలి జైలు జీవితం అనుభవించారు. ఈ క్రమంలో 2016లో jayalalitha కన్నుమూశారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న దివంగత నేత jayalalitha ఆస్తిని తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించాలని అధికారులను ఆదేశించారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జయలలితకు 2014లో 4 ఏళ్లు జైలు శిక్ష, 100 కోట్ల రూపాయల జరిమానాను బెంగళూరు కోర్టు విధించింది. కర్ణాటక ప్రభుత్వం అధీనంలో ఉన్న వస్తువులను బహిరంగ వేలం ద్వారా విక్రయించాలని స్పష్టం చేయగా ఇంతలోనే jayalalitha మరణించారు. jayalalitha ఆస్తులపై విచారణ జరిపిన ప్రత్యేక కోర్టు ఆ ఆభరణాలను తమిళనాడు ప్రభుత్వానికి బదిలీ చేయాలని నిర్ణయించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ jayalalitha మేనకోడలు జె దీప కర్ణాటక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో హైకోర్టు కింది కోర్టు ఆదేశాలపై స్టే విధించింది. అనంతరం ఆ పిటిషన్లపై విచారణ జరిపి jayalalitha వజ్రాభరణాలను తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించేందుకు ఫిబ్రవరి 14, 15 తేదీలను ఖరారు చేసింది. 6 ట్రంకు పెట్టెలు తీసుకువెళ్లి jayalalitha వజ్రాభరణాలు తీసుకురావాలని Bengaluru city sessions court Tamil Nadu ప్రభుత్వాన్ని ఆదేశించింది. జయలలితకు చెందిన 1562 ఎకరాల భూమికి సంబంధించిన పత్రాలు, 27 కిలోల బంగారం, వజ్రాభరణాలు, 11,000కు పైగా పట్టుచీరలు, 700కి పైగా చెప్పులు, గడియారాలు, ఇతర వస్తువులను కర్ణాటక ప్రభుత్వం అప్పగించనుంది. గతంలో తమిళనాడు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న సమయంలో ఈ ఆస్తుల విలువ 913 కోట్ల రూపాయలు ఉండగా ప్రస్తుతం వాటి మార్కెట్ విలువ 4,000 కోట్లు ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. 1991-96 మధ్య కాలంలో తమిళనాడు సీఎంగా ఉన్న jayalalitha ఆ సమయంలో అక్రమాస్తులు కూడబెట్టారనే ఆరోపణలు ఎదుర్కొన్నారు. 1996లో జయలలితపై అక్రమాస్తుల కేసులో తొలి ఎఫ్ఐఆర్ నమోదయ్యి జైలు శిక్ష కూడా అనుభవించారు. ఈ కేసులో 250 మంది సాక్షులను న్యాయస్థానం విచారించింది. 2002లో మరోసారి ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టారు jayalalitha. ఈ సమయంలో కేసు విచారణ జరిపితే పక్కదోవ పడుతుందని డీఎంకే సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేసింది. దీంతో ఆ కేసును సుప్రీంకోర్టు ఆదేశాలతో తమిళనాడు నుంచి కర్ణాటకకు బదిలీ చేశారు.